Welcome to Way for Telugu. నిన్న మొన్నటి నుండి మనం చూస్తున్నాం, మనం సోషల్ మీడియాలో ఎమ్మెల్యే BRS MLA Mallareddy, మాజీ మంత్రి మల్లారెడ్డి. మల్లారెడ్డి గురించి తెలియందేముంది? నేను పూలు అమ్మినా పాలమ్మినా చాలా కష్టపడి పైకి వచ్చిన. మరి ఈ యొక్క మాటలు అంటే ఆయన అంటే సరదాగా మాడే మాట్లాడే మాటలు మరి సోషల్ మీడియాలో ఏ విధంగా వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. దానిపైన కూడా చాలామంది కొంతమంది కాంట్రవర్సీ క్వశ్చన్స్ వేయడం, దాని మీద మరి మల్లారెడ్డి గారు సమాధానం చెప్పడం ఇలా జరిగాయి. మొత్తం మీద మల్లారెడ్డి గారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఆ తర్వాత మరి ఇంజనీరింగ్ కాలేజెస్, ఆ తర్వాత మెడికల్ కాలేజు, ప్రస్తుతం యూనివర్సిటీ, ఇట్లా అనేక రకాలుగా అంటే ఒక ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఆయన మారిపోయాడు. ప్రస్తుతం ఆయన వయస్సు డెబ్బై మూడు సంవత్సరాలు. మరి ఇటీవల ఆయన ఒక వీడియో కూడా విడుదల చేయడం, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడం జరిగింది. ఆయన మొత్తం మీద ఆయన కాలేజీలు కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో తన వ్యాపార వ్యా అంటే మొత్తం మీద అంటే అంటే ఉపాధి అవకాశాలు పెంపొందించడం అనే అంశం అందులో ఉండొచ్చు, లేదంటే అంటే వ్యాపార రంగంలో సేవ చేసే ఉద్దేశం కావచ్చు. మొత్తం మీద ఆయనే దేశవ్యాప్తంగా తన కాలేజీలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇతరత్ర వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేయాలి, ఆ సంస్థలపైనే తన ఫోకస్ ఉండబోతోంది అని మొత్తం మీద ఆయన ఒక కంక్లూజన్ ఇవ్వడం జరిగింది. ఆయన అయితే పూర్తిగానే రాజకీయాల నుండి తప్పుకు తప్పుకుంటున్నా అని చెప్పేసి అధికారికంగా ప్రకటించలేదు. అయితే దాన్ని మరి సోషల్ మీడియాలో చాలామంది ఈ మల్లారెడ్డి రాజకీయాల గుడ్ బై, మల్లారెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాడని చెప్పేసి మరి తమ్నేళ్ళు పెట్టడం, ఆ విధంగా మొత్తం మీద అయితే సోషల్ మీడియాలో అనేక వీడియోలు రావడం జరిగింది. దీని మీద తీన్మార్ మల్లన్న కూడా మరి ఫోన్ చేసి ఫోన్లోకి తీసుకొని మల్లారెడ్డితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా రాజకీయాల్లో మరి నాకు డెబ్బై మూడు సంవత్సరాలు, రాజకీయాలంటే పొద్దున్న లేస్తే గొడవలు, వాళ్ళు తిట్టడం వీళ్ళు తిట్టడం, ఆ పార్టీ వాళ్ళు తిట్టడం అనే ఇవి ఎక్కువైపోయాయి, ఇంకా అవసరమా అనే ఉద్దేశం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. రాజకీయాలు అన్నప్పుడు ఛాలెంజ్తో కూడుకుంటాయి. ఖచ్చితంగా అపోజిషన్తో అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలతో పోరాటం చేయాల్సి ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీతో పోరాటం చేయాల చేయాల్సి ఉంటుంది, ప్రజా సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యల గురించి పోరాటం చేయాల్సి ఉంటుంది. కాబట్టి పోరాటం అనేది ఖచ్చితంగా రాజకీయ నాయకులు చేయాల్సిందే. ఇక నేను పోరాటాలు చేయాల్సి ఉంటుంది, నేను నన్ను వాళ్ళు తిడుతున్నారు వీళ్ళు తిడుతున్నారంటే వాస్తవంగా చెప్పాలంటే రాజకీయ ఈ ఒక రాజకీయ నాయకులుగా అలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
మొత్తం మీద మల్లారెడ్డి రాజకీయాలకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మరి ఆయన ఏవైతే ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, ఇతరత్ర కాలేజెస్ ఏర్పాటు చేసుకున్నప్పుడు వాటికి సంబంధించిన పర్మిషన్ కోసము మరి ఆయన రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మరి చాలా సమయం అంటే వారి వారిని కలవడానికి కావచ్చు, వారితో మాట్లాడడానికి కావచ్చు, పర్మిషన్ల కోసం కావచ్చు, అనేక అనేక రకాలుగా ఆయన ఇబ్బందులు ఎదుర్కొన్నాడని ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. నేను విన్నాను అది కూడా స్వయంగా. ఇక వీరి చుట్టూ నేను తిరగడం ఎందుకు, గంటల గంటలు వారి కోసం వాళ్ళ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడడం ఎందుకు, నేనే రాజకీయాల్లోకి వెళ్తాను, నేనే ఎమ్మెల్యే అవుతాను అని చెప్పేసి ఆయన ఒక మైండ్లో అంటే ఆయన మనసులో బలంగా అనుకున్నాడు. మరి అను అనుకున్నదే తడవుగా మరి ఆయన రాజకీయాల్లోకి రావడము, ఆ తర్వాత ఎమ్మెల్యే కావడము, ఆ తర్వాత మరి రాజకీయాల్లో ఏ విధంగా ఆయన పైకి వచ్చాడనేది మనకు తెలుసు. మంత్రి బీఆర్ఎస్ హయాంలో మరి ఆయన మంత్రి కూడా కావడం జరిగింది. ఎంపీగా కూడా ఒకసారి ఆయన గెలవడం, పనిచేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఉన్న కాలంలో సరే రాజకీయ నాయకులు ప్రజాసేవ చెయ్యరు అని నేను అనడం లేదు. అంటే కొన్ని బలమైన కారణాల వల్ల కూడా మరి చాలామంది రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి మరి వారు వారు ఎదగడానికి కూడా మరి రాజకీయాలను కొంత వాడుకుంటున్నారని చెప్పేసి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ ఏంటంటే మరి మల్లారెడ్డి మరి ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మంత్రిగా కూడా ఆయన సేవలు అందించారు. మరి ఆయన డెబ్బై మూడు సంవత్సరాలు కాబట్టి వయోభారం అని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి ఆయన ఇప్పుడే రాజకీయాల నుంచి తప్పుకుంటాడు, ఇక రాజకీయాలు చేయడు, ఆయన పోటీ చేయడు అని ఇప్పుడే మనం చెప్పలేము. అంటే అంటే భవిష్యత్తులో అంటే మళ్ళీ మనకు జనరల్ ఎలక్షన్స్ అంటే ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కాబట్టి ఆయన అప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి. కాబట్టి ఒకవేళ ఆయన రాజకీయాల్లో ప్రత్యక్షంగా పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ వారి ఇంట్లో కుమారుడు కావచ్చు, కోడలు కావచ్చు, ఇతర కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం మాత్రం తప్పకుండా ఉంటుంది.